Hi, hello, welcome to Maguva channel. Anti rabies vaccine కోసం 20 కిలోమీటర్లు నడిచిన 92 ఏళ్ల బామ్మ. 92 ఏళ్ల బామ్మ నడవడమే కష్టం. అలాంటిది ఏకంగా 20 కిలోమీటర్ల నడవక తప్పని పరిస్థితి ఏర్పడింది. కుక్క కరవడంతో యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ కోసం ఆసుపత్రికి నడుచుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. ఒడిశాలోని నువపడ జిల్లాకు చెందిన వృద్ధురాలు మంగళబారి మెహరాకు 92 ఏళ్లు. అడుగు తీసి అడుగు వెయ్యటమే కష్టంగా మారింది. ఈ క్రమంలో మెహరాను ఇటీవల ఓ కుక్క కరిచింది. దీంతో అందుబాటులో ఉన్న వైద్యుడి వద్ద చికిత్స చేయించుకుంది. ప్రాథమిక చికిత్స చేసిన సదరు వైద్యుడు ర్యాబీస్ కాకుండా వ్యాక్సిన్ వేయించుకోవాలని, ఆ టీకా ప్రస్తుతం తన వద్ద లేదని చెప్పాడు. దీంతో వ్యాక్సిన్ కోసం మెహ్రా తన గ్రామానికి సమీపంలోని సినపల్లి కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు బయలుదేరింది. దాదాపు 10 కిలోమీటర్లకు పైగా దూరం ఉన్న సినపల్లి వెళ్లేందుకు రవాణా సదుపాయం లేకపోవడంతో చేసేదేం లేక మెహ్రా కాలినడకనే బయలుదేరింది. ఓవైపు వయోభారం, మరోవైపు కుక్క కరిచిన గాయంతో నడవలేక నడుస్తూ హెల్త్ సెంటర్ను చేరుకుంది. అక్కడ వ్యాక్సిన్ తీసుకున్నాక తిరిగి నడుచుకుంటూనే గ్రామానికి చేరుకుంది. రాష్ట్రంలో ప్రైవేట్ వాహనాల డ్రైవర్లు సమ్మెకు దిగడంతో 2 రోజులుగా రవాణా సౌకర్యం నిలిచిపోయిందని గ్రామస్తులు తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.